అపాచీ యుద్ధ హెలికాప్టర్లు భారత్కు రానున్నాయన్నమాట. 5 ఏళ్ల నిరీక్షణ తర్వాత అమెరికా నుంచి ఎగురొస్తాయి అన్నమాట ఈ లోహ విహంగాలు. అంటే ఈ నెలలోనే, అంటే జూలైలోనే అపాచీ హెలికాప్టర్లు యుద్ధ హెలికాప్టర్లు భారత్కు రానున్నాయన్నమాట. ఆపరేషన్ సింధు తర్వాత భారత్ తన వైమానిక సామర్థ్యాన్ని మరింత పటిష్టం చేసుకోవాలనుకున్న తరుణంలో భారత వాయుసేనకు అమెరికా నుంచి తీపి కబురు అందింది. అదేంటంటే, 5 ఏళ్ల క్రితం నాటి ఒప్పందంలో భాగంగా తొలి దఫా అపాచీ యుద్ధ హెలికాప్టర్ను అందజేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. అమెరికా నుంచి తెప్పిస్తున్న ఈ అధునాతన హెలికాప్టర్లు వచ్చాక వీటిని వాయుసేన దళాలకు అందించనున్నారన్నమాట. పాకిస్తాన్ సరిహద్దు వెంట కీలక మిషన్లు ఇవి పాలు పంచుకోనున్నాయి. దాదాపు 5,140 కోట్ల ఒప్పందంలో భాగంగా భారత్ అమెరికా 6 అపాచీ AH-64E రకం హెలికాప్టర్ను అందాల్సి ఉంటుంది. అంటే 6 అపాచీ హెలికాప్టర్లు ఒక్కొక్కటి అదే మొత్తంగా 5,140 కోట్ల రూపాయలు అనమాట. ఇది డీమ్ అపాచీ AH-64 రకం యుద్ధ హెలికాప్టర్ను అందించాల్సి ఉంటుందన్నమాట. 15 నెలల క్రితమే తొలి బ్యాచ్ హెలికాప్టర్ డెలివరీ చేయాల్సి ఉన్నా ఇంతవరకు అది ఆచరణ సాధ్యం కాలేదు. ఎట్టకేలకు ఈ 2025 జూలైలోని మూడింటిని అందజేయనున్నారన్నమాట. వీటిని వెంటనే పాక్ సరిహద్దులు మోహరించినట్లు తెలుస్తుంది. మోహరించాలని అనుకుంటున్నారు అన్నమాట. రవాణా సంబంధించిన 2024 మార్చిలోనే కొన్ని రవాణాకు సంబంధించిన హెలికాప్టర్లని 2024 మార్చిలోనే హెలికాప్టర్ని అందుకుందనమాట. యుద్ధ హెలికాప్టర్ అందజేత మాత్రం ఇది ఇన్ని నెలలుగా ఆలస్యమైంది. ఇండియన్ ఆర్మీ ఏవియేషన్ కోర్లో తొలుత గత మే జూన్లో ఇస్తామని అమెరికా ప్రకటించింది. ఆ తర్వాత ఈ గడువును పొడిగించింది. తర్వాత డిసెంబర్ కల్లా ఇస్తామని తెలిపింది. ఆ గడువు కూడా ముగిసింది. ఇక 2020 జూన్లో ఇస్తామని ఇటీవల ప్రకటించింది. సరఫరా గొలుసుల అవాంతరాల కారణంగా భారత్కు అప్పగింత ఆలస్యమైందని అమెరికా వివరణ ఇచ్చిందనమాట. రెండో దఫా 3 హెలికాప్టర్లను మరుసటి ఏడాదిలో అందజేస్తున్నట్లు అమెరికా వెల్లడించింది. పశ్చిమ సరిహద్దుల వెంట భారత సైనిక దళాల ప్రత్యేక ఆపరేషన్లు నూతన తర అపాచీ హెలికాప్టర్లు కీలక బాధ్యత నెరవేరుస్తున్నాయన్నమాట. వేడి, వేగము, దాడి, లక్ష్య సాధనలు తిరిగిన సామర్థ్యం ఈ నూతన హెలికాప్టర్లు అపాచీలు సొంతం. కొత్త హెలికాప్టర్ చేరికతో భారత అమ్ముల పొది మరింత శక్తి కానుందన్నమాట. 2015 నాటి ఒప్పందం ప్రకారం ఇప్పటికే 22 అపాచీ హెలికాప్టర్ భారత వాయుసేన అందుకుంది. ఇప్పటికే 22 అపాచీ హెలికాప్టర్ భారత వాయుసేన అందుకుందనమాట. వీటికి తోడుగా అత్యంత శక్తివంతమైన అటాక్ హెలికాప్టర్లు అత్యావశ్యకం కావడంతో ఇలా నూతన తరం AH-64E కోసం భారత్ అమెరికా ఆర్డర్ ఇచ్చింది. ఈ అపాచీ హెలికాప్టర్లు మెరుపుదారుల దిట్టనమాట. 2012లో తయారు చేసిన AH-64D Block 3 మరింత ఆధునీకరించి AH-64E గార్డియన్గా రూపాంతరీకరించారన్నమాట. గంటకు 300 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్ళగలదు. ఇది గరిష్టంగా ఏకధాటిగా 508 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు.
గరిష్టంగా 16 హెల్త్ ఫైర్ రకం చిన్న క్షిపణులు, 2.75 అంగుళాల వ్యాసం ఉండే 76 రాకెట్లు, వందల బుల్లెట్ల వర్షం కురిపించే 30 mm బుల్లెట్ చైన్ ఇందులో అమర్చారు. గరిష్టంగా 10,543 కేజీల బరువును మోసుకెళ్ళగలదు. నిమిషానికి 2,800 అడుగులు ఎత్తుకు ఎగరగలదు. గరిష్టంగా 20,000 అడుగులు ఎత్తు వరకు ఎగరగలదు. నూతన తరం హెలికాప్టర్లో joint tactic information distribution system ఉంటుంది. అంటే ఒకసారి నిరాకరణంగా భిన్న రకాల సైనిక వ్యవస్థలతో ఇది అనుసంధానం అవుతుందంట. అంటే క్షిపణి ప్రయోగించి మిసైల్ లాంచర్, భూస్థిత రాడార్లు, కమాండ్ కంట్రోల్ సెంటర్లు, తోటి హెలికాప్టర్లు, యుద్ధ విమానాలతో ఇది అనుసంధానమే ఉంటుందన్నమాట ఈ Apache helicopter. Communication, navigation, sensor, దాడి సంబంధించిన అధునాతన టెక్నాలజీ దీన్ని రూపొందించారు. తాను సేకరించిన డేటాను శత్రుజాడకు రెప్పపాటు కాలంలో సైనిక స్థావరాలు, వ్యవస్థలు చేరవేసి అప్రమత్తం చేస్తుందన్నమాట. అంటే శత్రు జాడల స్థావరాలని రెప్పపాటులోనే మనకు అన్ని సేకరించిన డేటా మొత్తం మనకు తెలియజేస్తున్నది. తనపై దాడికి తెగే శత్రు హెలికాప్టర్లు, భూస్థిర స్థావరాలపై బుల్లెట్ వర్షం కూడా కురిపించగలదు ఇది. ఇన్ఫ్రారెడ్ లేజర్ సాంకేతికతతో వర్షం వంటి అననుకూల పరిస్థితుల్లో లక్ష్యాన్ని వేగంగా సులభంగా గుర్తించి దాడి చేయగలదు. వర్షాలు పడుతున్నప్పుడు కూడా దాడి చేయగలదు. T-700 General Electric 71D రకం శక్తివంతమైన ఇంజిన్లు అందులో ఉంటాయి. అధునాతన రెక్కల కారణంగా ఇది చాలా వేగంగా నిట్టనిలువుగా గాలిలో ఎగరగలదు. అన్ని రకాల డ్రోన్ల నుంచి CDL KU బాణాల ద్వారా వీడియో డేటాను తెప్పించుకుని విశ్లేషించి కమాండ్ సెంటర్కు చేరవేయగలదు. వీటిలో ఇంధన ట్యాంక్ కూడా పెద్దది. దీంతో ఎక్కువసేపు శత్రువులతో పోరాడడానికి ఇది ఎంతో అనువైనది అనమాట. ఇంధన ట్యాంక్ కూడా పెద్దది, ఇది ఎక్కువసేపు శత్రువులతో పోరాడగలదు అపాచీ హెలికాప్టర్. ఇది భారతీయ అమలు పరిధిలో వచ్చింది. దీనివల్ల మన భారతదేశం మరింత స్ట్రాంగ్ అయిందనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.